నమస్తే అందరికీ, T9 న్యూస్కి స్వాగతం. విజయవాడలో ఘోర రోడ్డు ప్రమాదం, ఒక వ్యక్తి అద్భుతంగా ప్రాణాలతో బయటపడ్డాడు. విజయవాడ బీఆర్టీఎస్ రోడ్డు దగ్గర గుణదల దగ్గర పొద్దు పొద్దుగాల 3 గంటలకే, అంటే చీకట్ల చీకట్లనే యాక్సిడెంట్ అయింది. బండి పోయి స్తంభాన్ని గుద్దడంతో బండి మొత్తం చిత్తులు చిత్తులుగా అయిపోయింది. కానీ అద్భుతంగా గాయాలతోటే బయటపడ్డాడు ప్రాణాలకు. ఈ కేసు మీద పోలీసులు దర్యాప్తు చేస్తున్నారు.
బీఆర్టీఎస్ రోడ్డు దగ్గర ఇటు నా మూడు రోడ్ జంక్షన్ దగ్గర ఇక్కడ చూస్తే గుందల వైపు శివాలయం దేవాలయం దగ్గర ఇక్కడ మహేంద్ర కారు యాక్సిడెంట్ అయింది. చూస్తే ఇక్కడ చాలా దారుణమైన యాక్సిడెంట్ నైట్ జరిగింది కరెక్ట్గా. మనం చూస్తే చాలా ఇబ్బందికరంగా ఉంది. సో ఆ డ్రైవర్ ఏంటంటే ఆ వెనకాలది కూడా నెంబర్ ప్లేట్ పీకేసి మరి వెళ్ళడం జరిగింది. సో ఇది మహేంద్ర తారు. సో ఇదిగోండి పొజిషన్. నైట్ కరెక్ట్గా 3:30 అలా జరిగింది మహేంద్ర తారు పొజిషన్. సో అది బీఆర్టీఎస్ రోడ్డు దగ్గర ఇటు నా మూడు రోడ్ జంక్షన్ దగ్గర ఇక్కడ చూస్తే గుందల వైపు శివాలయం దేవాలయం దగ్గర ఇక్కడ మహేంద్ర కారు యాక్సిడెంట్ అయింది. చూస్తే ఇక్కడ చాలా దారుణమైన యాక్సిడెంట్ నైట్ జరిగింది కరెక్ట్గా. మనం చూస్తే చాలా ఇబ్బందికరంగా ఉంది. సో ఆ డ్రైవర్ ఏంటంటే ఆ వెనకాలది కూడా నెంబర్ ప్లేట్ పీకేసి మరి వెళ్ళడం జరిగింది. సో ఇది మహేంద్ర తారు. సో ఇదిగోండి పొజిషన్. నైట్ కరెక్ట్గా 3:30 అలా జరిగింది మహేంద్ర తారు పొజిషన్. సో అది.